హలో అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. ప్రస్తుతానికైతే మనం ఈశ్వరీదేవి మఠం దగ్గర ఉన్నాము. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మనవరాలైనటువంటి ఈశ్వరీమాత ఆ జగన్మాత స్వరూపిణిగా ఇక్కడైతే కొలువై ఉంది. ఆరాధన అంటే జీవ సమాధి అని అర్థం. ఈశ్వరమ్మ సాక్షాత్తు ఆ అమ్మవారి స్వరూపం అంటే జగన్మాత. సో మార్గశిర బహుళ నవమి రోజు జీవ సమాధి అయ్యారు ఈశ్వరీమాత. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈశ్వరీదేవి మఠం కూడా చూడండి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం నుంచి ఒక 100 మీటర్స్లో ఈశ్వరీదేవి మఠం ఉంటుంది, అంటే పక్కనే అనమాట. ఈశ్వరీదేవి 14 సంవత్సరములు తపస్సు చేసిన గుహ కూడా ఉంది. ఆ గుహ కూడా ఖచ్చితంగా మీరైతే చూడండి. ఈశ్వరీమాతకి చాలా ఇష్టమైన పూజ కుంకుమార్చన. ఇక్కడ ఆరాధన సమయంలో స్పెషల్గా కుంకుమార్చన కూడా జరుగుతుంది. అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు కూడా జరుగుతాయి. ఈ బ్రహ్మంగారి మఠము, ఈశ్వరీదేవి మఠము కడప డిస్టిక్లో కందిమల్లాయపల్లి గ్రామంలో ఉంటుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పెద్ద కుమారుడైనటువంటి గోవిందస్వామి మరియు గిరిమాంబల పుత్రికనే ఈ ఈశ్వరీమాత. ఆమె గోవిందస్వామి యొక్క పెద్ద కుమార్తె. ఆమెకు నలుగురు తోబుట్టువులు ఉన్నారు. అమ్మవారి స్వరూపమైన ఈశ్వరీమాతను అక్కడున్న ప్రజలు కావచ్చు, అలాగే వేరే దేశాల నుంచి వచ్చిన ప్రజలు కావచ్చు, సాక్షాత్తు ఆ జగన్మాతగా అనుకుని మరీ ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. పరమేశ్వరి స్వరూపిణి శ్రీ ఈశ్వరి మహాదేవి అని ఇక్కడ బోర్డు కూడా పెట్టారు. సో ఎంతో శక్తివంతమైన ఈ ప్లేస్ని అయితే ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశంగా, పుణ్యక్షేత్రంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈశ్వరీదేవి మాత 1703లో జన్మించారు. అలాగే 1789 డిసెంబర్ మార్గశిర పౌర్ణమి రోజు ఆమె సజీవ సమాధి అయ్యారనేసి మనకి పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈశ్వరీమాత మహిమాన్వితురాలనేసి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్పుకోవడం చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రచించిన కాలజ్ఞానాన్ని తన మనవరాలైనటువంటి ఈశ్వరీమాత పూర్తి చేసిందని కూడా మనకు మన హిస్టరీలో తెలుస్తుంది. అలాగే ఈశ్వరీమాత కాలజ్ఞానం రాసిన ఆ గుహ కూడా మనకి ఇక్కడ brahmamgari matham నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో అక్కడ కాలజ్ఞానాన్ని రాస్తుంటే ఒక కాపరి, అంటే గోవుల కాపరి చూస్తాడు. చూసిన వెంటనే నేను ఇక్కడ తపస్సు చేస్తున్న విషయం, కాలజ్ఞానం రాస్తున్న విషయం ఎవరికి చెప్పొద్దు అనేసి ఆమె ఆజ్ఞాపిస్తుంది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత 2-3 రోజుల తర్వాత ఆ గోవుల కాపరి, మనం చెప్పవలసిన విషయమే ఇది, నేను చనిపోయినా పర్వాలేదు, ఇక్కడ ఉన్న ప్రజలకి అమ్మవారు అక్కడ ఉంది అని చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉందని ఆయన అయితే చెప్పడం జరిగింది. సో చెప్పి తర్వాత ఆయన చనిపోవడం కూడా జరిగింది.
సో చూశారు కదండి ఈశ్వరీదేవి మాత మఠం గురించి, అలాగే ఆమె మహిమల గురించి. ఇప్పుడైతే మనము వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివాసం ఉన్న ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. ఆల్రెడీ ఇది చాలా పురాతనమైనది కాబట్టి శిథిలా వ్యవస్థలో ఉన్నందున మనకి లోపలికైతే ఎంట్రీ లేదనమాట. నేను 4-5 ఏళ్ళు ముందు వచ్చాను కాబట్టి అప్పుడు నేను లోపల ఏమేమి ఉన్నవి అవన్నీ చూశాను. సో ఇప్పుడైతే మనకి ఎంట్రీ లేదు లోపల. మనము ఇలా లోపలికి ప్రాంగణంలోకి ఎంటర్ అవ్వగానే ఒక పెద్ద రోల్ ఉంటుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వడ్రంగి పని చేసుకుంటూ ఈ నివాసంలోనే ఉంటున్నాడనేసి మనకు తెలుస్తుంది. అలాగే ఈ ఇంటికి రావడం అయితే నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అరుగు అనేది ఉంది. పూర్వకాలంలో మనకి పల్లెటూర్లలో ఇంటి బయట ఇలా అరుగులు ఉండేవి. కూర్చొని పక్కింటి వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ ఉండేవారు. సో ఇప్పుడైతే కనుక ఆ పరిస్థితి అస్సలు లేదు. ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు ఉండడం జరిగింది. సో నేను కూర్చున్న చోటైతే వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అలాగే ఫ్యామిలీ కూడా కూర్చొని ఉంటుంది అనేసి నాకైతే హ్యాపీగా అనిపించింది చాలా అసలు. సో ఇక్కడ పక్కన ఈ ఇంటి పక్కనే ఆయన జింక కొమ్ము సహాయంతో తవ్విన బావి కూడా ఉంది. అది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్రము అని ఇక్కడ ఒక బోర్డు మీద ఆయన జీవిత చరిత్ర గురించి మొత్తం రాశారు. సో ఇక్కడ ఎవరైనా తెలియని వాళ్లకు ఆయన గురించి చదువుకుని తెలుసుకునే భాగ్యం అయితే ఇక్కడ వారు కల్పించడం అయితే చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. సో నేను కూడా ఇదంతా చదివానమాట. ఇక్కడ నాకైతే చాలా మంచిగా అనిపించింది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పుట్టినప్పటి నుంచి ఆయన జీవసమాధి అయ్యేంత వరకు ఆయన జీవిత చరిత్ర మొత్తం ఈ బోర్డులో అయితే మనం చూడొచ్చు. అలాగే పక్కన ఒక చిన్న డోర్ ఉంది కదా, ఆ డోర్ లోపల నుంచి నేనైతే లోపల వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివాసం లోపల నుంచి అయితే కొద్దిగా కనిపించింది నాకు. సో అలాగే ఇక్కడ నేను బావి దగ్గరికి అయితే వచ్చాను. సో బావి అయితే కనుక చాలా విశిష్టమైనది. అందులో నీళ్ళు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయని తెలుస్తుంది మనకు. సో అది కూడా ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో ఇంత మహిమగల బావి అనేది మనము ఎక్కడ చూడలేదు అనిపిస్తుంది. అలాగే ఆయన ఒక్క రోజులో తవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఆయన అంత మహిమాన్విత వ్యక్తి కాబట్టి జింక కొమ్ము సహాయంతో ఒక్కరోజు నైట్లో తవ్వారు. సో మన వల్ల అయితే అస్సలు కాదు. సో పూర్వకాలంలో అయితే ఇలాంటి బావులు ఉండడం వల్లనే అందులో నుంచి నీళ్ళను మరీ చేదుకొని మరి వంట చేసుకునేవాళ్ళు, ఆ నీళ్ళే తాగేవాళ్ళు, ఆ నీళ్ళే యూజ్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు ట్యాప్లు అన్నీ వచ్చాయి కదా, కానీ ఇది కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ అని కూడా నాకు అనిపిస్తుంది. సో ఫైనల్గా వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మఠంకి వచ్చి నేనైతే ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశానండి. ఇంకా బనగానపల్లెలో ఉన్న రవ్వలకొండ, సో ఇవన్నీ కూడా నేను తర్వాత అక్కడికి వెళ్ళి మరి మళ్ళీ వీడియో తీస్తానండి. సో అంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ముందు ముందు మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళి మీకైతే వీడియోలు తీసి చూడడానికైతే నేను ట్రై చేస్తాను. Bye bye.